శ్రావణ్ షిప్పింగ్ కంపెనీలో కెమికల్ పౌడర్ లీక్ కావడంతో పనిచేస్తున్న కార్మికులు తీవ్రంగా అస్వస్థతకు గురయ్యారు. తోటి కార్మికులు వెంటనే వీరిని కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఐదుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు కార్మికులు తెలిపారు. విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే గణబాబు, ఇతర అధికారులు ఆసుపత్రిలో కార్మికులను పరామర్శించారు. ఇదిలా ఉండగా వారం రోజుల క్రితం ఇదే సంస్థలో ప్రమాదం జరిగి ఓ కార్మికుడు మృతి చెందాడు. యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయని, భద్రతా విషయంలో నిర్లక్ష్యంగా ఉంటున్నారని కార్మికులు ఆరోపిస్తున్నారు.
మీకు ఎప్పుడు తెలియదు.
కెమికల్ అంటే అది ఆహా,
మీకు తెలియదు అంతే. తమ్ముడు, కెమికల్ టన్నులు వస్తే పట్టుకుంటారు తమ్ముడు.
ఇక్కడ కెమికల్ అది ఉంది.
10 కేలు 10 కేలు బ్యాగ్ వస్తే ఎవడో పట్టుకోడు. ఇప్పుడు ఎంతమంది అలా పడిపోవడానికి ఊరికే పడిపోతాం. ఒకడు పడిపోయాడు అనుకో, ఓకే డన్. ఇద్దరు పడిపోయారు అనుకో డన్. ముగ్గురు పడిపోయారు అనుకో డన్.
నాకు 8 o'clock information వచ్చిందన్న. అంటే
అసలు యాక్చువల్గా ఆ లోడ్ దించిన వాళ్ళందరికీ చెక్ చేయాలి తెలుసా?
శ్రావణ్ షిప్పింగ్లో నువ్వు ఎప్పటి నుంచి చేస్తున్నావు?
నేను 3 ఇయర్స్ నుంచి చేస్తాను.
మీ పేరు?
ప్రసాద్.
ప్రసాద్. కెమికల్ ఎప్పుడు లిఫ్ట్ చేయలేదు కదా?
కెమికల్ ట్యాంకర్స్ ఉంటాను.
ట్యాంకర్స్ అంటే మీకు తెలుసు ట్యాంకర్స్లో ఎలాగా బ్యాగ్లో
బ్యాగ్స్ ఉండవు, ట్యాంకర్స్.
మరి ఎందుకు ఎంతమంది ఐదుగురు అంత ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు?
అది మనకి తెలియదు అన్న, అది నాకు
ఒకసారి సార్ మాట. ఓకే.
యాక్సిడెంట్ అయింది చిన్నది. అంటే మన దగ్గరలో ఉంటాం కదా సార్, అందరూ దూరంలో ఉంటారు, మేము దగ్గరలో ఉంటాం.
జరిగింది 2 నుంచి వచ్చాను చెప్పు.
ఈ ఇన్సిడెంట్ అనేది మన ములగల్లో జరిగింది సార్. నేను ఉండేది 2లో గంగవరంలో ఉంటాను సార్. గంగవరం జరగగానే నాకు 8 o'clock phone వచ్చింది సార్. అంటే ఇక్కడ నియరెస్ట్ హాస్పిటల్ అంటే మా ఇల్లు ఇక్కడ సార్. దగ్గరికి ఫోన్ చేస్తే ఒక చూడమ్మా ఏంటైందని చెప్తే నువ్వు చూసాను సార్. అది ఇన్సిడెంట్. ఇన్సిడెంట్ అంటే నాకు తెలీదు. వచ్చిన తర్వాత సూపర్వైజర్ ఉన్నారు సార్ ఇక్కడ. ఆ సూపర్వైజర్ వచ్చేసి
మీరు ఇందాక కెమికల్ తాలూకు లిస్ట్ చూపించారు కదా మీ ఫోన్లోని, కెమికల్?
అవును, కెమికల్ సూపర్వైజర్ చూపించారు సార్.
కెమికల్
ఇస్తున్నాడు సార్.
అది లీక్ అవ్వకూడదా?
దాని వాసన పీలిస్తే మనుషులకి ఏమైనా అవుతుందా?
యాక్చువల్ ఏంటంటే మేము ఆపరేషన్ ఏంటంటే అది హజర్డసే కదా కాదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ కంటైనర్ మామూలు అక్కడ సరౌండింగ్లో నించున్నారు. నించోగానే వాళ్ళకి ఏంటంటే కొద్దిగా పీల్చిన
అంటే కెమికల్ అంటున్నారు కదా, అది మనుషులతో చేయించవచ్చు.
అది కాదు, మనుషులతో మామూలుగా అన్ని హ్యాండ్లింగ్ చేశారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు అంత అయిపోయిన తర్వాత అక్కడ నించున్నారు అంతే. నించోగా
ఏమైనా పగిలిందా?
పగిలిందా ఏదైనా?
అసలు పౌడర్ ఇది
మీరు అక్కడ లేరు అంటున్నారు కదా, అంటే మనోడు చెప్పింది ఆ యూనిట్
అంత మాత్రాన అంతమందికి ప్రెజర్ అవుతుందని నా ఉద్దేశం.
అక్కడ అసలు లీడ్ చేయొచ్చు అది మనం మనకు లీడింగ్ పర్మిషన్ ఉంది చేయొచ్చు అని.
ఏది?
ఏదైతే కెమికల్ ఉందో బస్తాలు
బస్తాలు సార్ ఇవి.
అది వ్యాగన్
గొడవ సార్, అదే అడగండి.
బ్రదర్, మీకు తెలిసింది, నేను అదే అడుగుతున్నాను.
సార్, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి.
చేసేటప్పటికి అంతమంది ఎఫెక్ట్ అంటే దానికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ అనేది మీ దగ్గర ఉన్నాయా లేవా?
సార్, ఒక నిమిషం.
ఉన్నాయి సార్.
ఉన్నప్పుడు ఎంతమందికి ఎందుకు ఎఫెక్ట్ అయ్యింది?
ఏది?
ఇంతమందికి ఎందుకు ఎఫెక్ట్ అయ్యింది?
వాళ్ళు వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఏం చేశారంటే కంటైనర్ దగ్గర మాస్క్లను తీసేసి అక్కడ సరౌండింగ్ లో నించున్నారు వెళ్ళిపోయేటప్పుడు వర్షం పడుతుందని.
సార్ ఇది
చేయకుండానే వాళ్ళ మట్టుకు వాళ్ళకే వచ్చి ఆ పొజిషన్ అనేది మరి మీరు అన్నదానికే నేను సమాధానం చెప్తున్నా.
సార్, అది తీసేసి వర్షం పడుతుందని కంటే అక్కడ
అంటే వర్షం పడుతున్నందుకు అది వచ్చిందంటారా వాళ్ళ పర్సన్ మీద?
ఆగి వెంటనే ఏంటంటే ఒక కాన్షియస్నెస్.
సార్, ఇది ఇంపోర్టెడ్ ఎక్స్పోర్టెడ్?
ఓ బాబా ఉన్నందుకు
అది చెయ్యొచ్చు సార్, అంటే బయట నుంచి వచ్చిందా?
డీటెయిల్స్ అన్ని
ఏదైనా అంతే కాదు సార్, మీరు ఉన్నదే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను.